రాజస్థాన్ రాయల్స్కు చెందిన కుర్రాడు vaibhav suryavanshi తన అద్భుతమైన ఇన్నింగ్స్తో జైపూర్ను మరిగించాడు. గుజరాత్ టైటాన్స్పై జరిగిన మ్యాచ్లో అతడు కేవలం పద్నాలుగేళ్ల ముప్పై రెండు రోజుల్లోనే అద్భుతమైన శతకం సాధించాడు. ఈ విజయంతో రెండు వేల తొమ్మిదిలో మనీష్ పాండే నెలకొల్పిన పంతొమ్మిదేళ్ల రెండు వందల యాభై మూడు రోజుల్లో శతకం సాధించిన రికార్డును కూల్చివేశాడు. రెండు వందల పది పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించేందుకు ఓపెనింగ్లో వచ్చిన సూర్యవంశీ తన వయసుకు మించిన పరిణితి, ధైర్యంతో బ్యాటింగ్ చేశాడు. పవర్ ప్లేలోనే రాజస్థాన్ రాయల్స్ ఎయిటీ సెవెన్ పరుగులు సాధించడంతో అతడి వేగవంతమైన బ్యాటింగ్ ప్రధానంగా నిలిచింది. నూట ఒక పరుగులు చేసి ప్రసిద్ధ కృష్ణ వేసిన అద్భుతమైన యార్కర్కు క్లీన్ బౌల్డ్ అయ్యాడు సూర్యవంశీ. కానీ ఆయన ఇన్నింగ్స్ కు స్టేడియం అంతా నిల్చుని చప్పట్లు కొడుతూ అభినందించింది. ఐపీఎల్ వేగవంతమైన శతకాల జాబితాలో సూర్యవంశీ తన ముప్పై ఐదు బంతుల్లో చేసిన శతకంతో ఐపీఎల్ చరిత్రలో రెండో వేగవంతమైన శతకాన్ని నమోదు చేశాడు. క్రిస్ గేల్ తర్వాత ఆయన పేరు నిలిచింది. Yusuf Pathan, David Miller, Travis Head, Priyansh Arya లాంటి లెజెండ్స్ ను వెనక్కి నెట్టాడు. జాతీయ రికార్డు కూడా సూర్యవంశీ ఖాతాలో ఈ శతకంతో కేవలం ఐపీఎల్ కాదు, మొత్తం టీ ట్వంటీ చరిత్రలోనే అత్యంత చిన్న వయసులో శతకం చేసిన ఆటగాడిగా నిలిచాడు. రెండు వేల పదమూడులో విజయ్ జోల్ నెలకొల్పిన పద్దెనిమిది సంవత్సరాల నూట పద్దెనిమిది రోజుల రికార్డును భగ్నం చేశాడు. ఈ అద్భుతమైన ప్రదర్శనతో vaibhav suryavanshi భారత క్రికెట్ భవిష్యత్తులో భావించబడుతున్నాడు. మాజీ క్రికెటర్లు కూడా అతడి షాట్ హిట్టింగ్ ను ప్రైమ్ యువరాజ్ సింగ్ స్టైల్తో పోల్చారు. పద్నాలుగేళ్ల వయసులోనే ఇలా ధైర్యంగా ఆడటం ప్రపంచ క్రికెట్ ను ఆశ్చర్యపరిచింది. ఇదంతా చూస్తుంటే ఇది కేవలం vaibhav suryavanshi ప్రయాణం ప్రారంభం మాత్రమే అనిపిస్తోంది.